బహుజన సమాజ్ పార్టీ అధినేత్రి బెహన్జీ మాయావతి ఆదేశాల మేరకు కేంద్ర మంత్రి అమిత్ షా పార్లమెంట్లో అంబేద్కర్ను అవమానపరుస్తూ చేసిన వ్యాఖ్యలను ఖండిస్తూ మంగళవారం దేశవ్యాప్తంగా అన్ని జిల్లా కేంద్రాలలో నిరసన ధర్నా కార్యక్రమాలు నిర్వహించడంలో భాగంగా నల్గొండ జిల్లా కేంద్రంలో నిరసన ధర్నా నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా జిల్లా అధ్యక్షులు మామిడి సైదులు మాట్లాడారు.
బహుజన్ సమాజ్ పార్టీ అధినేత్రి బెహన్జీ మాయావతి ఆదేశాల మేరకు కేంద్ర మంత్రి అమిత్ షా పార్లమెంటులో అంబేద్కర్ను అవమానపరుస్తూ చేసిన వ్యాఖ్యలను ఖండిస్తూ మంగళవారం దేశవ్యాప్తంగా అన్ని జిల్లా కేంద్రాలలో నిరసన ధర్నా కార్యక్రమాలు నిర్వహించడంలో భాగంగా నల్గొండ జిల్లా కేంద్రంలో నిరసన ధర్నా నిర్వహించారు. ఈ సందర్భంగా జిల్లా అధ్యక్షులు మామిడి సైదులు మాట్లాడుతూ పీడిత జన విముక్తి ప్రదాత, రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ని అవమానపరచడం అంటే ఈ దేశ ప్రజలను అవమానపరిచినట్లే అని తెలియజేశారు. రాష్ట్ర కార్యదర్శి బొడ్డు కిరణ్ మాట్లాడుతూ వెంటనే ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు నమోదు చేయాలని, తన మంత్రి పదవికి రాజీనామా చేయాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో జిల్లా ఇన్ఛార్జి కత్తుల కాన్షీరాం హాజరై అమిత్ షా క్షమాపణ చెప్పేదాకా నిరసన కార్యక్రమాలు కొనసాగుతూనే ఉంటాయని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో జిల్లా vice president Takkellapalli Srinu, general secretary Bheem Prasad, కోశాధికారి Vasu, EC member Yadagiri, BSP senior నాయకులు, నియోజకవర్గ అధ్యక్షులు, ఇన్ఛార్జీలు తదితర కార్యకర్తలు పాల్గొన్నారు.
మాఫీ మాంగు. అమిత్ షా, అమిత్ షా, భారత రాజ్యాంగం, భారత రాజ్యాంగం, భారత రాజ్యాంగం. బహుజన్ సమాజ్ పార్టీ బెహన్ కుమారి మాయావతి గారి ఆశయాలను సాధిస్తాం మహనీయుల ఆశయాలను జై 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 భీమ్, జై భీమ్, జై భీమ్, జై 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 భీమ్, జై భీమ్, జై భీమ్. అమిత్ షా, అమిత్ షా, అమిత్ షా, అమిత్ షా, భారత రాజ్యాంగం. ఖబర్దార్ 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 మతోన్మాద కుక్కల్లారా, ఖబర్దార్ ఖబర్దార్. అమిత్ షా, అమిత్ షా, అమిత్ షా, అమిత్ షా, ఖబర్దార్ మతోన్మాద కుక్కల్లారా, ఖబర్దార్ ఖబర్దార్ మతోన్మాద కుక్కల్లారా.
బహుజన్ సమాజ్ పార్టీ అధినేత్రి గౌరవనీయులు బెహన్జీ కుమారి మాయావతి గారి ఆదేశాల మేరకు ఈరోజు దేశవ్యాప్తంగా మరి పార్లమెంటు సాక్షిగా బాబాసాహెబ్ అంబేద్కర్పై అనుచిత వ్యాఖ్యలు చేసినటువంటి అమిత్ షా గారిని మరి వెంటనే తన కేంద్ర పదవి నుండి సస్పెండ్ చేయాలని చెప్పేసి, అదేవిధంగా తన మీద అట్రాసిటీ కేసు కూడా నమోదు చేయాలని చెప్పేసి, మరి ఈ దేశ ప్రజలకు కూడా బహిరంగ క్షమాపణ చెప్పాలని చెప్పేసి ఈ ప్రధానమైనటువంటి మూడు డిమాండ్లతో బహుజన్ సమాజ్ పార్టీ నల్లగొండ జిల్లా కమిటీ పక్షాన మరి ఈ నిరసన కార్యక్రమాన్ని చేపట్టడం జరుగుతుంది. మరి ఈ నిరసన కార్యక్రమంలో భాగంగా ఇన్ని రోజులు గడుస్తున్నా కూడా మరి అమిత్ షా గారు ఏ రకమైనటువంటి కనీస పశ్చాత్తాపం కూడా కనపడకపోవడం అనేది
చాలా స్పష్టంగా చెప్తున్నాం. ఈరోజు ఈ దేశంలో 33.5 కోట్ల దేవతలు ఉన్నారు, దేవుళ్ళు ఉన్నారు. కానీ ఈ బహుజనుల సంఖ్యలో ఎవ్వరు కూడా తెంచలేదు. బాబాసాహెబ్ అంబేద్కర్ గారు మాత్రమే బహుజనుల యొక్క సంఖ్యలను రాజ్యాంగం ద్వారా తెంచడం జరిగింది. అటువంటి మహనీయున్ని పార్లమెంట్ సాక్షిగా ఈ యొక్క అమిత్ షా విమర్శించడాన్ని బహుజన్ సమాజ్ పార్టీ తీవ్రంగా బెహన్ కుమారి మాయావతి గారి ఆదేశాల మేరకే ఈ యొక్క కార్యక్రమం చేయడం జరుగుతుంది. తక్షణమే అతన్ని హోంమంత్రి పదవి నుంచి సస్పెండ్ చేయాలని ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తూ, రాబోయే కాలంలో ప్రజలారా, ఈ భారత రాజ్యాంగాన్ని రక్షించడం కోసం మీరందరూ కూడా శక్తి వంచన లేకుండా బహుజన్ సమాజ్ పార్టీ ద్వారా మీరు ఉద్యమం చేయాలని ఈ సందర్భంగా పిలిపించడం.
గారి నాయకత్వాన్ని బలపరుస్తూ 2000 సంవత్సరాల పైచిలుకు నుంచి భారత రాజ్యాంగం కాకుండా అలౌకిక మనువాద రాజ్యాంగాన్ని అమలు చేయడం కోసం అమిత్ షా గారు నిండు సభలో పార్లమెంట్లో అయినటువంటి ఆయన మాటలు అదే పైసూచిక అని చెప్పేసి నేను ఉద్దేశపూర్వకంగా చెప్తా ఉన్నాను. కావున bjp, congress, సిపిఎం, సిపిఐ పార్టీలో ఉన్నటువంటి బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనార్టీలకు అండగా ఉన్నటువంటి బహుజన్ సమాజ్ పార్టీ రక్షిస్తున్నటువంటి భారత రాజ్యాంగాన్ని కాపాడుకోవాల్సిన సమయం ఆసన్నమైందని చెప్పేసి మరోసారి తెలియజేసుకుంటా ఉన్నాను. congress పార్టీ.